ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఎప్పుడూ కూడా దిగులుగా ఉంటున్న నీ జీవితంలోకి కొత్త వెలుగు రాబోతుంది నాయన. ఇన్ని సంవత్సరాల నుంచి దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ ఎదురు చూపులు అనేవి నిజం కాబోతున్నాయి బిడ్డ. బిడ్డ, ఏ కోరిక నీ జీవితంలో నెరవేరలేదు, అది నెరవేరితే నా జీవితంలో ఇక ఎటువంటి దిగులు ఉండదు అని ఆశగా నన్ను ప్రతిసారి అడిగావు. అది నీకు తీరబోతుంది నాయన. నువ్వు ఒక గొప్ప శుభవార్త వినబోతున్నావు తల్లి. బిడ్డ, ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు కదా, నేను చాలా దురదృష్టవంతురాలిని, నా అంత దరిద్రం ఇక ఈ భూమి మీద ఎక్కడా లేదు. నేను ఎక్కడికైనా వెళితే ఆ పని జరుగుతుంది అనుకునే లోపే ఆ పని ఆగిపోతుంది. నేను ఏదైనా కోరుకుంటే అది నా దగ్గరకు వచ్చినట్లుగా వచ్చి అది నా నుంచి దూరమైపోతుంది. ఏదైనా ఆశపడ్డాను అనుకుంటే అది నాకు దక్కకపోగా నా దగ్గర వారికి దక్కి నాకు రుచి చూపించకుండానే వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ. ఇలా నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో నిరాశలు నీకు ఎదురయ్యాయి. ఎన్నోసార్లు నువ్వు కన్నీటితో నిద్రపోయిన రోజులు ఉన్నాయి నాయన. ప్రతీదీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను నాయన. కనుకనే నీ కోరికలు అన్నిటినీ కూడా తీర్చడానికే ఈరోజు నీకు ఈ వార్తలు అందించబోతున్నాను బిడ్డ. ఆశతో చూసిన నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నీకు జరగాలి అని నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావో వాటన్నిటికీ కూడా నేను జరిపిస్తాను నాయన.
కాకపోతే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే తల్లి, నా మీద పూర్తి నమ్మకం ఉంచు. ఈ మాసం గడిచి పూర్తయ్యేలోపే, కొత్త మాసంలో అడుగు పెట్టేలోపే నీకు కొత్త మాసపు అనుభూతులు అన్నిటినీ కూడా, నీ కోరికలన్నిటినీ కూడా, నీ ఆశలన్నిటినీ కూడా, నీ ఎదురుచూపులన్నిటినీ కూడా నేను నెరవేరుస్తాను నాయన. నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దాని గురించి వెనక ముందు ఆలోచించకుండా వెంటనే చేసేయి బిడ్డ. నీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలే ముందడుగు వెయ్యకుండా ఆపుతున్నాయి. ఎవరి కోసం ఆలోచిస్తున్నావు, దేనికోసం ఆలోచిస్తున్నావు, దానివల్ల నీకు కలిగే ఉపయోగం ఏమిటి అని కూడా ఆలోచించుకోవాలి నాయన. ఎప్పుడూ కూడా నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి అంటే పక్క వాళ్ళ గురించి నీ ఆలోచనలు ఎక్కువగా ఉంటున్నాయి బిడ్డ. ఇది చెయ్యడం వల్ల, లేకపోతే ఇది చెయ్యకపోతే వాళ్ళు ఏమైనా నన్ను అనుకుంటారేమో అని నీ యొక్క మొహమాటం ఏదైతే ఉంటుందో ఆ మొహమాటం అనేది నీకు డబ్బు సంపాదించి పెట్టదు నాయన. అదేవిధంగా నీ కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు, నీకు నష్టం వచ్చినప్పుడు ఏదీ కూడా జరగదు నాయన. కనుకనే నీ వాళ్ళు ఎవరైతే నీకు ఉన్నారో, నీ మంచి కోరే వాళ్ళు ఎవరైతే నీకు ఉంటారో వారు ఎవరో నీ మనసుకి బాగా తెలుసు. కనుక వారిని మాత్రమే నీ మనసులో పెట్టుకొని వారు చెప్పే సలహాలను పాటిస్తూ అడుగు ముందుకు వెయ్యి నాయన. ఇక నీ మంచి కోరినట్లుగానే నటిస్తూ, నీ ముందు మంచిగా మాట్లాడుతూ, నీ వెనుక నీ నాశనాన్ని కోరుకునేవారు ఎవరైతే ఉంటారో వారితో స్నేహం నీకు అంత మంచిది కాదు బిడ్డ. ఎంత దూరంగా ఉంటావో అంత మంచితనం అనేది నీకు కలుగుతుంది నాయన. అంత మంచి నీకు జరుగుతుంది. కేవలం ఆ నెగిటివ్ ఎనర్జీ వల్లే నీ కోరికలన్నీ కూడా ఇప్పటి వరకు నెరవేరకుండా పోయాయి. ఎందుకంటే వారి యొక్క ఏడుపులు అనేవి నీపై బాగా ఉన్నాయి నాయన. కానీ వారు నా బంధుత్వం కదా, నా దగ్గరైన వాళ్ళు కదా, నేను వారితో మంచిగా ఉండి తీరాలి కదా బాబా, ఇదే కదా జీవితం అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. కానీ వారు నీతో ఎలా ఉంటున్నారు, నువ్వు వారితో అదే సమయంలో అలాగే ప్రవర్తించు బిడ్డ. కానీ వారు నీ వెనక ఎలా ఉంటారో నీకు బాగా తెలుసు. కనుక నువ్వు కూడా వారి వెనుక అలాగే ఉండాలి నాయన. వారు నీకు ఏది ఇస్తారు, ఏది ఇవ్వరు, విలువైన డబ్బైనా గౌరవమైనా నువ్వు కూడా వారికి అంతే ఇవ్వడం నేర్చుకో బిడ్డ. అంతకు మించి నువ్వు ఏదీ కూడా ఇవ్వకపోవడమే మంచిది నాయన. అది నీకు బాగా బాగా మంచిగా మంచి నడవడికలో ఉంచుతుంది అని గుర్తించుకో బిడ్డ.
ఇది నువ్వు గుర్తించుకోవాల్సిన ముఖ్యమైన విషయాలలో ఒకటి నాయన. ఎందుకంటే ఎవరైతే నీ నెగటివ్ ఎనర్జీ ఉంటుందో, అంటే నీకు వ్యతిరేకంగా నడుచుకునేవారు ఎవరైతే నీ ఎదురుగా సానుకూలంగా నడిచేవారు ఉంటారో వారి నుంచే నీకు జీవిత పాఠాలు అనేవి ఎక్కువగా తెలుస్తాయి నాయన. కనుక నీ మనసును కష్టపెట్టే వాళ్ళ గురించి, నీ జీవితాన్ని నష్టపరిచే వారి గురించి, నువ్వు బాగుపడితే ఏడ్చే వారి గురించి ఏ మాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు నాయన. మళ్ళీ మళ్ళీ నొక్కి చెబుతున్నాను, ఏ మాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు నాయన. ఇది నీ జీవితం. నీకు నచ్చినట్లుగా బ్రతికే హక్కు కేవలం నీకు మాత్రమే ఉంటుంది బిడ్డ. ఎవరి యొక్క కనుసైగలతో బ్రతకవలసిన అవసరం నీకు లేదు నాయన. నీ యొక్క జీవితం పట్ల నీకంటూ స్వయంగా ఒక క్రమశిక్షణను అలవాటు చేసుకో. నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, సబూరి, విశ్వాసం, నమ్మకం, శ్రమ వీటన్నిటితో ఆ పనిని విజయవంతం చేసే అలవాటును నేర్చుకోనాయన. అప్పుడు నువ్వు ఎవరి ముందు తలదించాల్సిన అవసరం నీకు రాదు బిడ్డ. ఎవరి కోసమో ఎదురు చూడవలసిన అవసరం నీకు రాదు. ఎవరి ఎదుట నిలుచుని చెయ్యి చాచవలసిన అవసరం నీకు రాదు బిడ్డ. బిడ్డ, ఇది నీకు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో నిలచోబెడుతుంది. కనుక ఇప్పటి వరకు నీ యొక్క అపోహలు ఏవైతే ఉన్నాయో ఆ అపోహలు అన్నిటినీ తీసి పక్కన పెట్టి ఇప్పటి వరకు నువ్వు బ్రతికిన అవాస్తవం ఏదైతే ఉందో ఆ అవాస్తవంలో నుంచి బయటకు వచ్చి ఒకసారి పూర్తిగా నీ కళ్ళు తెరిచి వాస్తవాన్ని మాత్రమే గ్రహించి వాస్తవంలోనే జీవించడం నేర్చుకోనాయన. అప్పుడే నీ కోరికలు అన్నీ తీరుతాయి, నీ యొక్క ఎదురుచూపులన్నీ నెరవేరుతాయి. నువ్వు వినబోయే ప్రతి విషయం కూడా ఒక శుభవార్త అయి ఉంటుంది నాయన. అది నీకు నువ్వుగా చేసుకోవాల్సిన ఒక గొప్ప క్రియ. ఆ విషయాన్ని మాత్రం గుర్తించుకో బిడ్డ. బిడ్డ, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. నీ మీద నువ్వే 1000 రెట్లు నమ్మకంతో బ్రతుకు. అప్పుడు అది నిన్ను ఎక్కడికి తీసుకువెళుతుందో నీ కలల్లో కూడా నువ్వు ఊహించలేవు నాయన. నేను చేయవలసింది మొత్తం నేను చేస్తాను. నీపై ఉండే నెగటివ్ ఎనర్జీ నేను తొలగిస్తాను నాయన. నీకు గురుబలాన్ని అనుగ్రహిస్తాను. నీ కొత్త జీవితానికి ఒక దారి చూపిస్తాను బిడ్డ. కనుక ఆ దారిలో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ పాకాలి అనేది పూర్తిగా నీ మీదనే వదిలివేస్తున్నాను నాయనా. నువ్వు తెలుసుకుంటావు, నువ్వు తెలుసుకునేలా నేను చేస్తాను బిడ్డ. ఇదే నీ జీవితానికి ఒక గొప్ప అవకాశం, ఒక గొప్ప శుభవార్త. దానిని అనుకూలంగా మార్చుకుంటే నీకు అదృష్టాన్ని చూపిస్తుంది. తెలుసుకో నాయనా. నా మాటలను అశ్రద్ధ చేయవద్దు. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.